హాయ్ అండి. సంవత్సరంలో ఒక నెల మాత్రమే దొరికే తాటి తాటి పళ్ళతో మనం తాటి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ఇలా బ్లాక్గా ఉన్న తాటిపళ్ళు చూసుకుంటే ఏంటంటే మనకి రొట్టెని చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది అనమాట. తొక్క తీసేసుకుని దీంట్లోంచి గుజ్జును మాత్రం సెపరేట్ చేసుకోవాలండి. ఇలా తీసుకున్న గుజ్జును ఏంటంటే మనం ఒక బౌల్ అయితే వేసుకోవాలి. మనం ఒక కప్పు గుజ్జు తీసుకుంటే రెండు కప్పుల ఇడ్లీ నూక వేసుకోవాలండి. సన్న నూక ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది రొట్టె అనేది. గుజ్జు ఎలా తీసాను అనేది వీడియో క్లిప్ మిస్ అయిందండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఈ ఇడ్లీ నూక వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోవాలి రెండు కూడా. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగే ఉంచేయాలండి, నానబెట్టాలి. అప్పుడు మనకి రొట్టె అనేది కొంచెం మెత్తగా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కొబ్బరి వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు చిప్పల కొబ్బరి అయితే తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పౌడర్లు అయితే చేసేసుకుంటాను. అలాగే బెల్లాన్ని కూడా మనం పొడి చేసుకుని ఉంచుకోవాలి. ముద్ద బెల్లం కాకుండా ఇటువంటి బెల్లం అయితేనే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. అలాగే బెల్లం కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరిని మనం మిక్స్ మిక్సీ వేసేటప్పుడు ఒక ఐదు యాలకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఈ తాటిపండు అనేది మనకి సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. సంవత్సరం అంతాలో కూడా జస్ట్ వన్ మంత్ మాత్రమే దొరుకుతుంది. సో ఎవరికైనా దొరికితే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని రొట్టెగా వేసుకోవడమే. చాలామంది చాలా రకాలుగా వేస్తారండి. లోతుగా ఉండే గిన్నె తీసుకుని దళసరిగా ఉన్న దాంట్లో వేసి మూత పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ వదిలేస్తే సిమ్లో అది మనకి మంచిగా కుక్ అయిపోతుంది. లేదు అనుకుంటే మనం చిన్న చిన్న అట్లులా వేసుకోవాలంటే ఉంటే అట్ల పెనంలో పెట్టుకుని ఇలా పైన అరిటాకులు వేసుకుని కింద అరిటాకులు వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో ఏంటంటే తాటి గారెలు బూరెలు కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చిన్న అట్టు అనేది వేసుకున్నాను. టైం ఎక్కువ లేదు అనుకునే వాళ్ళైతే ఈ విధంగా చేయొచ్చండి. ఇదైతే జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారుగా మనకి తాటి రొట్టె అనేది రెడీ అయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది నాకు కింద కామెంట్లో తెలియజేశారంటే నేను వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను.